నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి sankastahara chaturthi ఆ వచ్చేస్తోంది. రేపు శనివారమే sankastahara chaturthi. వికట సంకష్టహర చతుర్థిగా పిలువబడేటటువంటి ఈ చవితి, ప్రతి చవితికి కూడా విశేషంగా మీరు చెప్తూ ఉన్నారు. వినాయకుడు అంటే చాలా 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 ఇష్టం మీకు, తెలుసు నాకు అది.
<chuckles>
<laughs> చాలా ప్రీతిగా చెప్తూ ఉంటారు కాబట్టి మరి ఆ ముద్దులొలికేటటువంటి ఆ బాలుడికి కూడా చాలా చాలా ఇష్టం <laughs> చవితి తిథి అంటే.
<laughs> ఆ!
మరి మన కష్టాల నుంచి మనం బయటపడాలి అని అంటే sankastahara chaturthi ఎంత వైశిష్ట్యం కలిగిందో అసలు నమ్మి చేసుకున్నంత మాత్రాన్ని ఖచ్చితంగా కష్టం తీరటం అనేది తథ్యం, అందులో ఇంకెటువంటి సందేహం లేదు.
ఆ!
ఎండ్ ఆఫ్ the day నమ్మకంగా స్వామిని కోరుకోవటమే. మరి ఈ సంకష్టహర చతుర్థిని ఎలా చేసుకోవచ్చు?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే క్రోధినామ సంవత్సరం మొదటిసారి వచ్చే సంకటహర చతుర్థి. ఇప్పుడు ఆ సంకటహరం అంటే మన బాధలన్నీ కూడా హరించి వేసే తిథి కాబట్టి ఆ సంకటహర చతుర్థి అని పేరిచ్చారనమాట. అంటే ఆ, ఎప్పటికప్పుడు ప్రకృతి మనకి అవకాశాన్ని ఇస్తూ ఉంటుంది. మన కష్టాలన్నీ కూడా తీర్చుకోవడానికి కానీ, భగవంతుడికి దగ్గర అవ్వడానికి కానీ మనకి అమ్మవారే హెల్ప్ చేస్తారు. ప్రకృతి అంటే ఇంకా అమ్మవారే కదా. అంటే తన బిడ్డలకి తను హెల్ప్ చేయక ఎవరు చేస్తారు ఇంకా?
అవును అవును.
కాబట్టి ప్రకృతి స్వరూపము అని అంటే మనకి వినాయకుడు బాగా గుర్తుకొస్తాడు అనమాట. నిజంగా ఎక్కడా లేని, ఆ ఎప్పుడూ లేని, అంటే శివుడు శివుడికి తెల్ల జిల్లేడు పువ్వు పెడితే ఇష్టం అని తెలుసు. శివుడి తర్వాత ఇంకెవరయ్యా ఆదరిస్తారు ప్రకృతిలో ఉమ్మెత్తకాయల్ని సైతం అని అంటే వినాయకుడు ఒక్కడే. ఆయన కొడుకు కాబట్టి ఇంకో అడుగు ముందుకేసి ఉమ్మెత్తకాయల్ని వాటిని కూడా పాపం ఆయన ఆ, స్వీకరిస్తాడు కదా మన కోసం.
చాలా సంతోషంగా.
ఆ.
యాక్చువల్గా శాస్త్రం చెప్పింది కాకుండా ఏ ఆకు పడితే ఆకు వేసేస్తారు, అయినప్పటికీ ఆయన సంతోషంగా స్వీకరిస్తారు.
ఏనుగు చూసావా, ఈ పండు ఉంటుంది కదా వెలగ పండు, పైన డొప్ప పగలకుండా లోపల గుజ్జు తినేస్తుందిట.
వెలగపండు పగలకుండానే
అలా మనకి ఎటువంటి కష్టం అనేది ఎలా తీరుతుందో కూడా మనకు అర్థం కూడా కాదనమాట. అంత తొందరగా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసేస్తారు వినాయకుడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రతిసారి నేను ఒక స్విచ్ వర్డ్ చెప్తున్నాను. సంకటహర చతుర్థి ఎలా చేసుకోవాలి అనేది అందరికీ తెలిసిన విషయమే. అలా ఎవరికైనా తెలియకపోతే కనుక పొద్దున్నంతా చక్కగా తలస్నానం చేసేసి పొద్దునంతా ఉపవాసం ఉండాలి. ఉండగలిగే వాళ్ళు మాత్రమే ఉండండి, లేని వాళ్ళు అన్నం తినకుండా ఉండండి. సాయంత్రం ఏడున్నరకి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఏడున్నరకి పూజ స్టార్ట్ చేసుకొని ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. రకరకాలుగా కొంతమంది ఏమో వెదురు బుట్టలో కూర్చోబెడతారు స్వామిని బియ్యం పోసి. కొంతమంది ఏమో ఒక బవల్లోనే మామూలుగా ఇత్తడి దాంట్లో బియ్యం పోసేసి నిండుగా వినాయకుడిని కూర్చోబెట్టి రూపాయి బిళ్ళ పెట్టి స్వామిని పూజించుకుంటారనమాట. అయితే కొంతమంది ఏమో ఆ తెల్ల జిల్లేడుతో శ్వేతార్క గణపతిని తెచ్చిపెట్టుకుంటారు. లేదు అంటే మామూలుగా వెండి వినాయకుడిది ఉంది అని అంటే పెట్టుకోవచ్చు అనమాట, అలా కూడా పెట్టుకోవచ్చు. లేదండి మా మాకంత స్తోమత ఇంకా రాలేదు, ఫోటోనే ఉంది అంటే గనక చక్కగా హరిద్రా గణపతిని చేసి కూడా ఆ బియ్యంలో కూర్చోపెట్టుకోండి.
అంటే పసుపు గణపతి,
పసుపు గణపతిని అలా బియ్యంలో కూర్చోవడం అనేది చాలా మంచిది అనమాట. స్వామి సమృద్ధి అనేది అక్కడే కనపడుతుంది మనకి.
ఉత్త బియ్యమే, మన దాంట్లో పసుపు కలపక్కర్లేదు.
లేదు లేదు, ఉత్త బియ్యమే. సమృద్ధి అనేది ఆ బియ్యంలోనే కనపడుతుంది అనమాట. అందుకే మనం బియ్యంలో కూర్చోబెడతాం వినాయకుడిని, ఎందుకు అంటే ఆయనకి ఆకలి లేకుండా ఉంటుంది.
అవునా,
<chuckles> ఆకలి వేయకుండా ఉంటుంది, సమృద్ధి.
ఎంత ప్రేమ ఉంది అసలు ఈ పూజలో.
అదే కాబట్టి ఆ వినాయకుడిని అలా కూర్చోబెట్టుకుంటాం.
<laughs> బ్యూటిఫుల్.
అలా సాయంత్రం మా పూజ చంద్రుడు కంపల్సరీగా చంద్రుడు కనిపించాలి మనకి, అలాగే చుక్కలు కూడా కనపడాలి మనకి. స్వామికి దండం పెట్టుకొని చంద్రుడిని చూసేసి మనం ఆ భోజనం మీరు ఏమైనా తినాలనుకున్నా తినచ్చు అనమాట. సంకల్పంలో మనకి ఏ బాధ ఉందో స్వామికి తప్పకుండా విన్నవించుకోండి. ఈసారి నేను ఒక సేక్రెడ్ కోడ్ ఇస్తాను. వినాయకుడికి కూడా ఒక కోడ్ ఉంటుంది అనమాట, సేక్రెడ్ కోడ్ అంటారు దాన్ని, అంటే పవిత్రమైన నెంబర్ అనుకోవచ్చు.
కోడ్, ఓకే. ఏంటక్క? సేక్రెడ్,
ఆ సేక్రెడ్ పవిత్రమైనది అనమాట, సేక్రెడ్ అంటే. కాబట్టి ఆ కోడ్ ఏంటి అంటే four six four two nine. మీరు రోజంతా చక్కగా four six four two nine అని రాసుకోవచ్చు, లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవచ్చు. మీకు ఆ ప్రాబ్లం తీరేదాకా వినాయకుడిని దండం పెట్టుకుంటూ four six four two nine అనేది ఖచ్చితంగా లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవచ్చు అనమాట. అలా మీరు ఏం చేస్తారు అంటే పూజ చేసుకునేటప్పుడు ఒక పేపర్ మీద four six four two nine అని రాసేసి కింద మీకు ఏం సమస్య ఉంది, ఆ సమస్య ఆ వినాయకుడి దయ వల్ల, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సుల వల్ల ఆ సమస్య తీరిపోయింది అని చెప్పి రాసుకోండి. రాసుకొని దానిపైన కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేయండి. వేసేసి వినాయకుడికి ప్రత్యేకంగా దీపాలు అయితే పెడతాం కదా మనం, అక్కడ పెట్టేసేయండి స్వామి దగ్గర. ఇంకా స్వామి పాదాల దగ్గర పెట్టేసేయండి.
స్వామి పాదాల దగ్గర,
పేపర్ ఎగరకుండా ఉండాలి అంటే ఒక రూపాయి కాయిన్ దాని మీద పెడితే సరిపోతుంది. ఓకే, అలా పెట్టండి. పెట్టిన తర్వాత పూజ అంతా చేసుకోండి, స్వామికి నైవేద్యం పెట్టేసేయండి. ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం స్వామికి. ఏ సమస్య అయినా తీరాలి అని అనుకొని ఉండ్రాళ్ళు పోస్తాను స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే చక్కగా అలా అలా అయిపోతుంది అనమాట పని. ఇంకా <chuckles> తప్పకుండా అలా దండం పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తారు అని అంటే, ఏదైతే మనం దాల్చిన చెక్క పౌడర్ వేసామో ఆ పౌడర్ని తీసేసి వాటర్లో కలిపేసి చెట్లలో వేసేసేయండి. అది మీ ఇంట్లో ఉన్న చెట్లైనా పర్వాలేదు, బయట చెట్లైనా పర్వాలేదు, ఏ చెట్టు అయినా పర్వాలేదు అనమాట. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. అది
అద్భుతం అక్క, అలా తీరాలి. అయితే ఈ ఆ ఒకవేళ సంకష్టహర చతుర్థికి పూజ అది ఏం చేయట్లేదు, ఉపవాసం ఉండట్లేదు, అయినప్పటికీ ఇలా మీరు చెప్పినట్టు విధంగా లెటర్ రాసుకుని పెట్టుకోవటం చేయొచ్చా?
చేయొచ్చు. సాయంత్రం పూట మీరు ఏదైనా ఉపవాసం ఉండట్లేదు అనుకుంటే గనక four six four two nine అనేది లెఫ్ట్ హ్యాండ్ మీద రాసేసుకొని, if you are writing with right hand, మీరు కుడి చేత్తో రాస్తారు అని అనుకుంటే ఎడం చేతి మీద రాసుకోవాలి. మీరు ఎడం చేత్తో రాసేవాళ్ళు ఎడం చేతి వాటం ఉంది, ఎడం చేత్తోనే మీరు రాస్తున్నారు అంటే రైట్ సైడ్ రాసుకోవాలన్నమాట. ఆ four six four two nine రాసుకొని అలా దండం పెట్టుకొని ఒక పేపర్ మీద రాసి four six four two nine అని రాసి కింద మీ సమస్య రాసి తీరిపోయింది అని అనుకొని ఆ విఘ్నేశ్వరుడికి తప్పకుండా దీపం మాత్రం వెలిగించాలి. ఇందులో దీపం వెలిగించి తప్పకుండా దాల్చిన చెక్క పౌడర్ అనేది ఆ పేపర్ మీద వేసేసేయండి. చక్కగా నెక్స్ట్ డే మీరు ఏదన్నా కానీ నీళ్ళల్లో వేసేయచ్చు అనమాట.
బ్యూటిఫుల్ అక్క. ఇక ఇక్కడ ఒక కాంట్రడిక్ట్ చేసే వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారు కదా, గుడ్డు మీద ఈ కల్లాకే వాళ్ళు ఉంటూనే ఉంటారు కదా. వాళ్ళు అనే మాట ఏంటంటే అవ్వకుండానే అయ్యింది అయ్యిందని కోరుకుంటే అయిపోతుందా అని అన్నారక్క. నా దృష్టికి వచ్చింది, దీనికి మీ సమాధానం.
అవ్వకుండానే అయిపోయింది అయిపోయింది అని అనుకుంటే దీర్ఘాయుష్మాన్ భవ అని అంటారు. ఆయుష్ ఉందా లేదా?
బతకకుండానే ఆయుష్ అంటావా?
కాదు కాదు, ఆయుష్ ఉందా లేదా అని చెక్ చేసి ఎవరు చెప్పరు. నీ జాతకం ఏంటి, నీకు ఆయుష్ ఎక్కడున్నాడో చూద్దాం అని అని ఎవరు దీర్ఘాయుష్మాన్ భవ అని అనరు.
చెంగులుంటే నెత్తి మీద వేసుకోండి, లేకపోతే ఖర్చులు వాడండి. ఇంత పంచ
ఎవరు అనరు. బ్రతకాలి చక్కగా, నిండు నూరేళ్లు చక్కగా ఉండాలి అనుకొని నిండు మనస్సుతో ఆశీర్వదిస్తాం. God bless you. Bless చేస్తాడా లేదా ఒక నిమిషం ఉండి ఆయన కనుక్కుని చెప్తాను, ఎవరు అన్నారు.
ఎవరన్నారు?
సో తప్పకుండా ఏదైనా కూడా అయ్యింది అని అనుకోవడము. లేదు మన ఇంట్లో వస్తువులు ఏమన్నా ఉన్నాయి, నిండుకున్నాయి బియ్యం, నిండుకున్నాయి బియ్యం అని అంటే ఎందుకు అనుకోవాలి? నిండుకున్నాయి అనుకుంటే నింటా ఉంటాయని, అయిపోయాయి అని అనకూడదు.
అయిపోయింది అని అన్నారు మన పెద్దవాళ్ళు. అవును,
ఆ దీపము ఆరిపోయింది అని అనరు, కొండెక్కింది అని అంటారు.
ఆరిపోయింది అని అన్నము, కొండెక్కింది, యా,
లేదు అని అంటే గనక ఆ ఒత్తిని కూడా చూడు ఘృతమైపోయింది అని అంటాం, కాలిపోయింది అని అనం, అవునా కాదా?
కాలిపోయింది. అవును,
అట్లా ఏదైనా కూడా పాజిటివ్గా మాట్లాడడం అనేది, పాజిటివ్గా థింక్ చేయడం అనేది మన సనాతన ధర్మంలో మన నర నరాల్లోనూ నింపేశారు మన వాళ్ళు.
రైట్.
కాబట్టి ఇదే మేనిఫెస్టేషన్ టెక్నిక్గా వెళ్ళి ఇంగ్లీష్ భాషలో వినపడుతుంది కాబట్టి కొంచెం మనకి ఏంట్లే అని అనిపించవచ్చు. మన పిల్లల్ని ఇంగ్లీష్ స్కూల్లో చదివించుకుంటాం, మన పిల్లలు యూఎస్ యూకేకి వెళ్ళాలనుకుంటున్నాం, చాలా అక్కడే సెటిల్ అయిపోతే బాగుండు మా వాళ్ళు అనుకుంటాం, అన్నీ అనుకుంటాం. కానీ ఏదైనా టెక్నిక్ వచ్చేటప్పటికి మాత్రమే మనకి సనాతన ధర్మం గుర్తుకొస్తుంది.
అవును, ఇప్పుడు యూట్యూబ్ లో పెడుతున్నాం కాంట్రడిక్ట్ చేసిన వీడియోలు. పాపం ఇంగ్లీష్ వాళ్ళే యూట్యూబ్ ని కూడా కనిపెట్టింది, మరి పెట్టకూడదుగా, ఊరు వాడ తిరిగి ప్రచారం చేయాలి.
అదే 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 అయితే ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ అల్లూరి సీతారామరాజు మూవీ చూస్తుంటే రుదర్ఫర్డ్ అంటాడు, మేము చీరని నేసాము, మేము బ బట్టలు కట్టుకోవడం నేర్పించాము అని అంటే, ఆత్మవంచన రూథర్ఫర్డ్, మీరు బట్టలు నేసే నేసే టైంకి ఇక్కడ అగ్గిపెట్టెలో చీరని ఆ, నేసి అగ్గిపెట్టెలో మడత పెట్టడం అంత అలాంటి మెత్తడి చీరని నేసారు, ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటారనమాట అల్లూరి సీతారామరాజు.
మడత పెట్టు.
అంటే ఏంటి, సనాతన ధర్మం మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి ఇక్కడి నుంచే నేర్చుకున్నారు తప్పకుండా.
రైట్ రైట్
అదేమీ ఇది కాదు, వేరే వేరేది కాదు. అయితే కొన్ని కొన్ని గ్రంథాలు మనం ఎప్పుడప్పుడు చూస్తూనే ఉంటున్నాం, వింటూనే ఉంటాం. ఆ గ్రం ఒక యూనివర్సిటీని కాల్ చేస్తే నెలన్నర రోజులో మూడు నెలలు మండుతూనే ఉందంట మంట, అన్ని పుస్తకాలు దగ్ధం అయిపోయాయటంటే మరి ఏమో కొన్ని పుస్తకాలు అక్కడికి వెళ్ళిపోయాయేమో, అది ఇది కూడా అక్కడి నుంచే వచ్చిందేమో, ఎవరికి తెలుసు.
అన్ని పుస్తకాలు ఏవి పోయాయి? రైట్ రైట్
ఎలా అయితే సున్నా ఆర్యభట్టుడు చాణక్యుడు కనిపెట్టాడో అని నమ్ముతున్నామో, నేను గట్టిగా నమ్ముతాను పద్మిని మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా అక్కడి నుంచే వచ్చాయి అని చెప్పి.
మనవే అని.
ఆయన వసుదైక కుటుంబం అని అనుకున్నప్పుడు మన స్వామి అక్కడ కూడా ఉన్నాడు, అక్కడి నుంచే ఇంగ్లీష్లో చెప్తున్నాడు అని అనుకోవాలి.
అవును, ఎక్కడ లేడు?
ఇప్పుడు భగవంతుడు ఇంగ్లీష్లో మాట్లాడితే అదే ఉంటాయా, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు సంస్కృతం కదా అని అనం కదా మనము.
అవును, ఎగ్జాక్ట్. నువ్వు సంస్కృతం కదా మాట్లాడాలి అనాలి కదా. అంటే ఏంటి ఇప్పుడు అమెరికాలో పుట్టిన వాడికి ఈశ్వరానుగ్రహం లేదానా?
<chuckles> అదే చాలా మంది అక్కడ వాళ్ళు కూడా కంచి పరమాచార్య గారి దగ్గరికి వచ్చి, ఒక ఆవిడైతే నాకు పరమాచార్య గారు ఆ కల్లో కనపడితే అందరి సే దగ్గరికి వెళ్ళింది అనమాట.
<laughs> ఎంతలాగా సేజెస్ దగ్గరికి
అందరి దగ్గరికి వెళ్ళింది, ఎవరిని గుర్తు ఆవిడ కనిపించలేదు.
అంటే స్వాంతన పొందలేదా?
అయితే స్వాంతన కాదు, ఈయనను కాదు నేను చూసింది కలలో, ఈయనను కాదు నేను కలలో నేను చూసింది.
ఓ కళలోనా?
ఆయన కనపడుతూ కామాక్షి అమ్మవారు కనపడతారు ఆవిడకి.
అచ్చా, ఓకే.
ఈయనను కాదు ఈయనను కాదు అనుకుంటూ అందరిని తిరిగి పరమాచార్య గారిని చూస్తుంది. ఆ వచ్చారు అని అంటే పరమాచార్య గారు మహిళల్ని లోపలికి రానివ్వరు కదా, అందుకని ఆయన బయటికి వెళ్ళి నుంచుంటారు. నుంచుంటే ఆవిడ చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆయన కనపడి కామాక్షి దేవుడు అలానే కలలో కనపడినట్టే కనపడతారు అనమాట. మరి ఆవిడ ఎవరు చెప్పు? హిబ్రూ హిబ్రూ భాషని అధ్యయనం చేయడానికి వచ్చిన అతన్ని కరుణిస్తారు పరమాచార్య గారు. అలా చాలా మంది ఉన్నారు అట్లా.
అదే కదా, మనది కాదు మనది కాదు మనది కాదు.
ఎప్పుడు అలా అనుకోవద్దు, ఓకే నో ప్రాబ్లం, మనది కాదు అనుకున్న చదువును మనం ఎలా చదువుతున్నాం, మనది కాదు అన్న దేశాన్ని మనం ఎలా వెళ్తున్నాం, మనది కాదు అన్న దాన్ని ఏదైనా పట్టుకొని.
చాలా అద్భుతంగా చెప్పారు. ఈ సంకష్టహర చతుర్థిని కూడా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని మెల్లమెల్లగా కష్టాల నుంచి చాలా వరకు బయటపడుతున్నారు. ఇంకా ఇంకా పడిపోవాలి, చాలా హ్యాపీగా ఉండాలి మన వాళ్ళందరూ అని కోరుకుంటూ thank you so much అక్క.
<chuckles> నమస్తే.
నమస్తే.